మండలం జీ కోడూరు గ్రామం సర్వే నెంబర్ మూడు వందల ముప్పై రెండులో అక్రమంగా మైనింగ్ చేస్తూ కోట్లాది రూపాయలు దోచుకుంటా ఉన్నారు. దీన్ని తక్షణం నిలుపుదల చేసి క్వారీ అనుమతులన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ నర్సీపట్నం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర గత ఆరు రోజులుగా దళితులు, దళిత సంఘాల నాయకులు అందరూ కూడా ఇక్కడ దీక్షలు చేస్తూ ఉన్నారు. అయ్యన్న పాత్రుడు గారు స్వయంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గంలోనే అక్రమంగా మైనింగ్లు జరుగుతూ ఉంటే స్పీకర్ గారు బాధ్యతగా ఉండి వాటిని నివారించాల్సింది పోయి వీటిని ప్రోత్సహిస్తున్నట్లుంది. తక్షణం స్పీకర్ గారు జోక్యం చేసుకొని ఏదైతే క్వారీ అనుమతులు ఉండే వాటిని రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. వాళ్ళ భూములు ఈరోజు పంట పొలాలు పోతా ఉన్నాయి, అక్కడ పర్యావరణం దెబ్బతింటా ఉంది, కాలుష్యం వస్తూ ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా అనేక ఇబ్బందులు గురవుతున్నాం కాబట్టి రద్దు చేయమని చెప్పి క్వారీ అనుమతుల్ని ఎప్పటి నుంచి అడుగుతా ఉన్నారు. అయినా కూడా ఆర్డీఓ కానీ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ రోజు ఎవరైతే అక్రమంగా క్వారీ తవ్వుతా ఉన్నారో వాళ్ళకి ఈ రోజు అధికారులు కొమ్ము కాస్తా ఉన్నారు. ఇలాంటి పని కనుక చేస్తే మాత్రం రాబోయే కాలంలో సిపిఎం పార్టీగా మొత్తం ప్రజానీకానందరూ కూడా సేకరించి ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణం అయ్యన్న పాత్రుడు జోక్యం చేసుకోవాలి, వారి అనుమతులు రద్దు చేయించాలి. లేని పక్షంలో వ్యతిరేకత అనేటువంటి తీవ్రంగా వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జిల్లా మామిడిపల్లి మండలంలో ఈ కోడూరు రెవెన్యూలో జరుగుతున్నటువంటి అక్రమ రాయకోరి విషయం పైన ఎన్నోసార్లు కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇచ్చిన, ఆర్డీఓ గారికి ఫిర్యాదు ఇచ్చినా చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు. కానీ అధికారులు my mining మాఫియాకి సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇటు పేద ప్రజల వైపు ఎప్పుడు కూడా వాళ్ళ పైన మొగ్గు చూపట్లేదు. ఆ వారం రోజుల నుంచి ఇదే రోజు ఇక్కడ ఆర్డీఓ నిరసన చేస్తుంటే ఆర్డీఓ గారు చూసి వెళ్ళిపోవడం చెప్తున్నారు. కానీ దానిపైన వాళ్ళకి ఎటువంటి స్పందన లేదు. ఇదే విధంగా కొనసాగితే మేము మళ్ళీ రానున్న రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా వచ్చి మొత్తం పెద్ద ఆందోళన చేస్తామని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కూడా తెలియజేస్తాం.